ఆటో అన్న భిక్షాటన, మోసపూరిత గ్యారంటీలతో బతుకు నాశనం చేశారు. అధికారంలోకి వస్తే ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని హామీ ఇచ్చి ఏడాది అవుతున్నా ప్రభుత్వం ఆ ఊసే ఎత్తకపోవడం ఆటో కార్మికులు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా పన్నెండు రోజుల పాటు నిరసనలు చేపట్టాలని నిర్ణయించారు. ఈ నెల ఇరవై ఒకటిన మహాధర్నా నిర్వహించబోతున్నారు ఆటో అన్నలు. అప్పటి వరకు రోజుకో నిరసనతో ప్రభుత్వంలో చలనం తెప్పించాలని నిర్ణయించారు. అందులో భాగంగా బుధవారం Secunderabad railway station, Imlibun bus stand, Nacharam ప్రాంతాల్లో ఆటో జేఏసీ ప్రతినిధులు భిక్షాటన చేస్తున్నారు. బస్సుల్లోనూ భిక్షాటన చేస్తూ తమ సమస్యలను ప్రయాణికులకు వివరించారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తమ బతుకులను రోడ్డుపై పడేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలను పరిష్కరించకుంటే ఆందోళనకు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ సర్కార్ మోసపూరిత గ్యారంటీలతో అధికారంలోకి వచ్చి ఆటో డ్రైవర్ల బతుకులను రోడ్డుకీడ్చిందని తెలంగాణ ఆటో జేఏసీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, నాచారం ఏరియాలో ఆటో డ్రైవర్లు భిక్షాటన చేశారు. పలువురి దగ్గరికి వెళ్లి సమస్యలను వివరించారు. అనంతరం ఆటో జేఏసీ ప్రతినిధులు హబీబ్, శ్రీనివాస్, పల్లెల రవి, పెంటయ్య, సంతోష్, సాయిలు మాట్లాడుతూ బతుకులు ఎలాగో నాశనం చేశారు. కనీసం భిక్షాటన చేసుకోనివ్వకుండా కాంగ్రెస్ సర్కార్ బెదిరిస్తుందని ఆరోపించారు. ఆటో డ్రైవర్ల సహనాన్ని పరీక్షించొద్దని, తమను అడ్డుకోవాలని చూస్తే ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. బిఎంఎస్ రవి మాట్లాడుతూ ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఆ ఊసే లేదని వివరించారు. ఆటో డ్రైవర్ల కష్టాలను రవాణా శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఫలితం లేకుండా పోయిందని చెప్పారు. పన్నెండు రోజుల నిరసనలో భాగంగా తొలి రోజు భిక్షాటన చేపట్టామని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన మహాధర్నా నిర్వహించబోతున్నామని పేర్కొన్నారు.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.